సరే, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో కేంద్ర ప్రభుత్వంలో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా లేదంటే రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
మోదీ మోదీ మోదీ
మోడీ ఉంటే బాగుంటుందా? ఎందుకు మోడీ? ఎందుకు
మోదీ అంటే మన దేశానికి మంచి చేస్తుండ కదా, అందు గురించి.
మంచిగా ఉందంటారా ఈ పరిపాలన?
మోదీ మోదీ ఉంటే మన దేశం బాగుంటుంది,
రాహుల్ గాంధీ కూడా మంచిగా చేస్తా అంటున్నారు కదా, రాహుల్ గాంధీ కూడా చాయిస్ చేయొచ్చు కదా.
నమ్మకం లేదు.
సరే, ఈ పది పది సంవత్సరాల పరిపాలన మంచిగా ఉందంటారా మోడీ?
హండ్రెడ్ వన్ పర్సెంట్ బాగుంది.
అంటే ఎలాంటి డెవలప్మెంట్?
నేను కూడా అక్కడ బీజేపీ కార్యకర్తనే.
ఓకే,
మాది నారాయణఖేడ్ డిస్ట్రిక్ట్, తాలూకా నారాయణఖేడ్. నేను కూడా ఒక బీజేపీ మెంబరే ఉన్నాను. బట్ మోదీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది,
ఎలా ఉంది మోడీ పరిపాలన ఈ పది సంవత్సరాలు?
చాలా బాగుంది. చాలా ఆయన డెబ్బై సంవత్సరం చేస్తే ఏంది, ఈయన పది సంవత్సరం బరాబర్ ఉంది. అలా
ఇప్పుడు నెక్స్ట్ మోడీ వస్తే ఇంకా మీకు ఎలాంటి
ఇంకా చాలా బాగుంటుంది, ఇంకా మస్త్ మస్త్, ఇంకా మేక్ ఇన్ ఇండియా కంపల్సరీ అవుతుంది.
ఎలాంటి డెవలప్మెంట్ కావాలండి?
హండ్రెడ్ వన్ పర్సెంట్ మోదీ చేస్తాడని నమ్మకం ఉంది. మోదీనే ప్రధానమంత్రి అవుతుంది.
అన్న, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
నాకు తెలిసి అయితే రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా? రాహుల్ గాంధీ ఇంతవరకు ఎక్స్పీరియన్స్ లేదు కదా,
రాహుల్ గాంధీ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఎవరికి ఉందన్న? ఇప్పుడు narendra modi అంటే ఇప్పుడు వరకు ఇది చేసిండు. ఇప్పుడు ఆయన వస్తేనే కదా ఎక్స్పీరియన్స్ ఉందో తెలియదు మనకు కూడా, ఒకసారి వస్తే కదా తెలిసేది కూడా.
మోడీ టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాడు, డెవలప్మెంట్ ఏం లేదంటారా ఇండియా?
ఉంది డెవలప్మెంట్ లేదని ఎవరు చెప్తున్నారు? ఉంది డెవలప్మెంట్ కూడా. కానీ ఒకసారి ఒకళ్ళ మీద ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, టూ టైమ్స్ వచ్చిండు, ఇప్పుడు రాలేదా ఇప్పుడు? కానీ ఇప్పుడు ఆయన కూడా వస్తే ఒకసారి ఈయన కూడా ఏం చేస్తాడో కూడా తెలుస్తుంది కదా మనకు కూడా.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మనకి, అందులో మన కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
మోడీ ఉంటే బాగుంటుంది,
ఎందుకు మోడీ? ఎందుకు
బాగా చేశాడు కాబట్టి.
మంచిగా చేశాడు. ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ట్రై చేస్తున్నాడు కదా, ఒకవేళ రాహుల్ గాంధీ వస్తే ఇంకా మంచిగా చేయొచ్చు కదా.
ఏం ఇప్పుడైతే మోడీ వస్తేనే బాగుంటుందండి, ఇప్పుడు బాగా డెవలప్ ఉంది. పైన అయితే మోడీ వస్తేనే బాగుంటుంది.
ఇప్పటివరకు పైన మోడీ వస్తే బాగుంటుంది. ఇప్పటివరకు ఉన్న దాంట్లో మోడీ చేసినది మంచిగా ఉందా?
మంచిగానే ఉంది, బాగుంది.
ఈ పదేళ్ల పరిపాలన మంచిగా ఉందంటారా? ఇప్పుడు నెక్స్ట్ ఒకవేళ మోడీ వస్తే ఇంకా ఏం కావాలి మీకు? ఏం చేంజెస్ కావాలి, ఎట్లా కావాలి?
ఇక అభివృద్ధి,
అభివృద్ధి కావాలి అంటే ఏ రకంగా అంటారు?
ఇక రోడ్లు, విలేజ్లు అది గురించి.
ఇప్పటి వరకు మోదీ గారు ఉన్నారు కాబట్టి ఆయనకి మంచి అనుభవం ఉంది కాబట్టి తను ఉంటేనే బాగుంటుంది అనుకోండి.
ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు కదా మంచిగా చేస్తామంటున్నారు కదా,
అంటే తనకి ఇప్పటి వరకు అనుభవం లేదు కాబట్టి మోదీ గారు ఉంటేనే ఈసారి కూడా తనే ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
మంచిగా ఉందంటారా డెవలప్మెంట్ ఏంటని?
అవును అవును బాబు, చాలా బాగుంది. తనకున్న ఆలోచన కానీ తనకున్న ముందు చూపు కానీ అంతగా లేదు కాబట్టి తను వస్తేనే బాగుంటుంది అనుకో.
సరే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మనకి, అందులో కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా లేదంటే రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
మోదీ, narendra modi.
narendra modi అంటున్నారు, ఎందుకు narendra modi ఎందుకు
మొత్తం సిటీకే, మొత్తం ఇండియాకి అయితే మీద తీసుకోపోతున్నాడు,
ముందు తీసుకుపోతున్నారు? రాహుల్ గాంధీ వస్తే ఇంకా మంచి
మొత్తం డౌన్ అయిపోతాయి.
డౌన్ అయిపోతుంది. సరే, ఈ పది పరిపాలన మోడీ మంచిగా ఉందంటారా?
అవును అవును.
మంచిగా ఉంది. అంటే ఇప్పుడు మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, అందులో ప్రధానమంత్రి మనకి మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
అంటే పర్టికులర్గా ఒక్కరని కాదండి, ఆబ్వియస్లీ ఎవరు మెజారిటీ తెచ్చుకుంటే లోక్సభలో రాజ్యసభ.
అంటే ఇప్పుడు మోడీ పరిపాలన మంచిగా ఉందంటారా ఈ టెన్ ఇయర్స్ లో?
Not bad అండి, Not bad, పర్లేదు.
పర్లేదు, బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు? మీ ఒపీనియన్, నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు?
ఎవరైనా ఆబ్వియస్లీ ఫ్యూచర్ యంగ్స్టర్స్ కావచ్చు, జనరేషన్స్ కావచ్చు, ఎండివర్ ఇచ్చే వాళ్ళు రావాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది. Yeah, అంతే. Thank you.
Obviously Modi అండి.
మోడీ ఉంటే బాగుంటుంది అంటే ఎందుకు మోడీ ఎందుకు?
ఎందుకంటే the way he ruled is different. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మనకు చాలా విషయాలు రావట్లేదు. Whatever it is Kashmir and whatever it is Ayodhya, everything. I think Modi is a perfect person. And Rahul Gandhi, I don't think so he can able to manage the India as well as Narendra Modi. That's it.
ఈ టెన్ ఇయర్స్ మోడీ పరిపాలన మంచిగా ఉంది అంటారా?
Yeah, మంచి.
మంచిగా
Modi bro, Modi better.
Modi better అంటారా? అంటే మోడీ ప్రభుత్వం ఇప్పటివరకు చేసిన మంచిగా ఉందంటారా ఈ టెన్ ఇయర్స్?
అవును బ్రో, అంటే ఇంకొక ఒక విధానపరమైన దాంతో ముందుకు వెళ్తారు. అదే కాంగ్రెస్కి అయితే అట్లాంటిది ఏమి ఉండదు. సో కరప్షన్ కూడా ఎక్కడేం బయట టెన్ ఇయర్స్లో ఈ టైంకి కరప్షన్స్ ఏమైనా చేసి ఉంటే వచ్చేస్తున్నాయి కదా బయటికి. సో మోడీ రావడం బెటర్.
మోడీ రావడం బెటర్. ఈ టెన్ ఇయర్స్ అయితే మంచిగా ఉందంటారా మోడీ పరిపాలన?
అంటే ఇప్పటివరకు ఇప్పుడు ఏమైనా అయ్యి ఉంటే స్కామ్ కూడా ఏమైనా బయట పడుతున్నాయి కదా బ్రో. టెన్ ఇయర్స్ ఇప్పుడు అపోజిషన్ ఉన్నది అందుకే కదా, చిన్నదైనా బయట నీకు ఇప్పుడు దాకా బయటికి రాలే అంటే కొంచెం బెటర్ అనే కదా. ఇక్కడ పాలిటిక్స్ లా బెస్ట్ రాదు, బెటరే అంతే. ఇంకా
రాహుల్ గాంధీ కూడా ట్రై చేస్తున్నారు కదా, నేను డెవలప్ చేస్తా అంటున్నాడు. మరి ఒకవేళ ఛాన్స్ ఇస్తే ఏమన్నా ఉంటుందంటారా?
కానీ లేదు బ్రో, అదే అంటే మాటలు మాటలు కూడా చెప్పనీకి రాదు రాహుల్ గాంధీకి. కరెక్ట్ నమ్మేటట్టు లేరు. పబ్లిక్ నమ్మాలంటే నమ్మేటట్టు చేయాలి, కానీ వేస్ట్. ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్స్ వచ్చినాయి కర్ణాటక, తెలంగాణలో, ఎన్ని ఎంత అవుతుందో చూస్తున్నాం కదా మనము. వాళ్ళు కరెక్ట్ రూల్ రూల్ చేయరని మేము అనుకుంటున్నాం. మోడీ అయితే బెటర్, మోడీ అయితే బెటర్ ఇప్పటికైతే. మేబీ అప్డేట్ అవుతుండొచ్చు రాహుల్ గాంధీ ఇంకా ఫైవ్ ఇయర్స్లో, అప్పుడు కావచ్చు బెటర్ కావచ్చు.
ఓకే అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, దానిలో ప్రధానమంత్రిగా మనకి మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
మన మోడీ ఉంటేనే మంచిగా ఉంటుంది అన్న.
మోడీ ఉంటే బాగుంటుందా? ఎందుకు మోడీ ఎందుకు సార్?
మనకు ఆయన దేశం కోసం చాలా చేస్తాడు కదా ఆయన. ఆయన స్వార్థానికి ఆయన చూసుకోడు, పబ్లిక్ ఎక్కువ చూసుకుంటాడు ఆయన, అందుకోసం.
ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా మనకి మంచి మంచిగా పెడుతున్నాడు, ఇంకా అభివృద్ధి చేస్తా అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి చెప్తున్నాడు కదా, రాహుల్ గాంధీ వస్తే మంచిగా ఉంటుందేమో ఇంకా.
లే ఉత్త మాటలని నేను అనుకుంటున్నా అంతే. ఉమ్.
అయితే ఇప్పుడు మోడీ ఉన్న ఈ పది సంవత్సరాల్లో మంచి డెవలప్ అయిందంటారా ఇండియా?
ఆ, అయిందన్న, అయింది, మంచిగానే డెవలప్ అయింది.
మంచిగా డెవలప్ అయింది.
ఇంకోటి మా ఊరి దగ్గర రోడ్లు కూడా కరెక్ట్ పడుతున్నాయి ఇప్పుడు, మంచిగా మోడీ రావాలని అనుకుంటున్నా.
నెక్స్ట్ కూడా మోడీ రావాలంటున్నారు. మోడీ ఉంటే బాగుంటుంది అంటారా, లేదంటే కాంగ్రెస్ నుంచి రాహుల్ మోడీ ఉంటే ఈ టెన్ ఇయర్స్ మోడీ పరిపాలన ఎట్లా ఉందంటారు?
మోడీ బ్రో. టెన్ ఇయర్స్ బాగానే ఉంది బ్రో.
అంటే ఎలాంటి డెవలప్మెంట్ ఉందంటారు? మంచిగా ఉందా?
అంటే మనకి ఉగ్రవాది నుంచి కూడా ఎలాంటి ముప్పు లేదు. తర్వాత ప్రజెంట్ రైల్వే వ్యవస్థ ఇవన్నీ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. ఒకటి ధరలు ఎక్కువ, తర్వాత ఉన్నాయని బాగానే ఉన్నాయి.
రాహుల్ గాంధీ కూడా ఇంకా డెవలప్ చేస్తా మంచిగా చేస్తా అంటున్నారు.
ఆల్రెడీ చేశారు కదా బ్రో వాళ్ళు, fifty six years fifty five చేశారు, ఏమీ లేదు కదా. సో బీజేపీ గవర్నమెంట్ బాగుంది.